మావయ్య, కాఫీ
తీసుకోండి.
నాన్న, డిన్నర్ ఒకసారి మీతో మాట్లాడతానంటున్నాడు.
ఎందుకు?
మీటింగ్ గురించి.
చూసుకో.
మీరు నేను ఒకటేనా నాన్న? అందరూ మీ గురించి అడుగుతున్నారు.
మీటింగు సాకు మాత్రమే. వాళ్ళ ముందు నేను నిలబడాలి. నా మొహంలో బాధ వాళ్ళకి, నా మానసిక పరిస్థితి స్పష్టంగా వాళ్ళకి తెలియాలి. అంతే. నాన్న ఎలా ఉన్నాడని అడుగుతున్నారా? సానుభూతి చూపిస్తున్నారా? లోపల ఆనందపడుతున్నారా? మహా ఏమైందని, ఎక్కడ ఉంటుందని ఆరా తీస్తున్నారా?
ఆయన్ని ఎలాంటి పరిస్థితుల్లో నిలబెట్టిపోయింది. ఎందుకురా ఆయన్ని బయటికి రమ్మని ఇబ్బంది పెడతావు?
మరి ఎన్నాళ్ళు ఇలా ఉంటాడమ్మా? ఎన్ని రోజులైనా ఆ చేసిన పనిని మనం మర్చిపోతామేమో కానీ జనాలు ఎవరూ మర్చిపోరు. ఇంట్లో ఒకరు పోతే ఇల్లు కడగకుండానే ఉంటారా?
ఏమండి,
ఏంట్రా ఆ మాటలు?
పోతేనే మనిషిపోయినట్ట, పరువు తీసిపోయినా పోయినట్టే, చచ్చిపోయినట్టే.
ఏంటండి మీరు కూడా?
రే అది నువ్వు ఒక్కడివే చూసుకోగలనంటే చూసుకో, లేదంటే బిజినెస్ ఆపేద్దాం.
ఎలాంటి ఇంటిని ఎలా మార్చేసిపోయింది, ఎలాంటి మనిషిని ధైర్యం కోల్పోయేలా చేసింది. పోనీ అక్కడైనా అదైనా సంతోషంగా ఉందా? ఐశ్వర్యంలో పుట్టి పెరిగింది. ఆ డ్రైవర్ ఇంట్లో ఎలాంటి వసతులుంటాయా? ఎలాంటి సౌకర్యాలుంటాయా? దాని బ్రతుకే బూడిద పాలు చేసుకుంది. కుటుంబ పరువు పోయినందుకు బాధపడాలా? చెట్టంత భర్త తలదించుకుని కూర్చున్నందుకు ఏడవాలా? అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు దూరం అయిపోయినందుకు కుమిలిపోవాలా? నేనేం చేయాలి?
మీరు తప్పుగా అనుకోనంటే మీ అందరికీ ఒక మాట చెప్తాను.
ఏంటి?
ఏంటమ్మా?
ఇప్పుడు ఏడ్చి ఏం లాభం లేదత్తయ్య. క్షమించండి నేను ఇలా మాట్లాడుతున్నందుకు. కానీ మీరు ఎంత అపురూపంగా పెంచినా పెళ్లి విషయంలో మహా ఇష్టాయిష్టాల్ని మాత్రం పట్టించుకోలేదు.
అంటే ఏమంటావు?
దయచేసి ఇప్పుడైనా నన్ను నోరు విప్పనివ్వండి. మహా గురించి నాకు బాగా తెలుసు, చాలా స్పష్టంగా తెలుసు. భూషణ్ అంటే మొదటి నుంచి తనకిష్టం లేదు. అతని దృష్టిలో భార్యకి సొంత వ్యక్తిత్వం ఉండకూడదు. భార్య అంటే పని మనిషిగా, వంట మనిషిగా, ఒక వస్తువుగా పడుండాలి. మహాకల బానిసల బతకడం ఇష్టం లేదు. కానీ మహా ఎంత చెప్పినా ఎవ్వరూ పట్టించుకోలేదు. అందుకే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది.
అప్పుడు ఎక్కడికైనా పారిపోవచ్చు కదా. పోలీస్ స్టేషన్కే ఎందుకు వెళ్ళాలి? ఆ డ్రైవర్తోనే ఎందుకు వెళ్ళాలి? ఎందుకు వాడి చేత తాళి కట్టించుకోవాలి?
ఎందుకంటే డ్రైవర్ నచ్చాడు కాబట్టి, ఆ భూషణ్ నచ్చలేదు కాబట్టి.
కాదు మావయ్య, ఇల్లు దాటే వరకు మహా డ్రైవర్ని డ్రైవర్ లాగే చూసింది. పోలీస్ స్టేషన్లో పెళ్లి ఎలా జరిగిందనేది నాకు కూడా తెలీదు. మాత్రం నిజం, మీరంతా కలిసి భూషణ్ని పెళ్లి చేసుకోమని బలవంతం చేయకుండా ఉంటే మాత్రం మహా ఖచ్చితంగా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయేదే కాదు. జీవితంలోకి అసలు డ్రైవర్ వచ్చుండేవాడే కాదు.
భూషణ్కి ఏం తక్కువ?
పురుష అహంకారం ఎక్కువ. అప్పటికి మహా అతనితో అడ్జస్ట్ కావాలని ప్రయత్నం చేసింది, కానీ తన వల్ల కాలేదు. ఆఖరి నిమిషం వరకు పెళ్లి ఆపమని బతిమాలింది. ఇంకా ఎవ్వరూ వినే పరిస్థితుల్లో లేరు అని ఇల్లు వదిలి వెళ్ళిపోయింది.
అయితే ఆ డ్రైవర్తో లేచిపోలేదా?
లేదు మావయ్య, మధ్యలో ఆ డ్రైవర్ ఎందుకు వచ్చాడనేది నాకు ఇంకా అర్థం కావడం లేదు.
ఇంకా అర్థం కాకపోవడానికి ఏముంది హారిక? పోలీస్ స్టేషన్లో మీ మావయ్య ఎంత బ్రతిమాలినా వినకుండా వాడితో తాళి కట్టించుకుంది కదా, దానికేమంటావు?
ఇంటికి తిరిగి రమ్మని అడిగారా? తిరిగి వచ్చి భూషణ్ని పెళ్లి చేసుకోమని బతిమలాడారా? బహుశా రెండోది నిజమై ఉంటుంది. తిరిగి వచ్చి భూషణ్ని పెళ్లి చేసుకోమని బలవంతం చేసినందుకే ఈ పని చేసుంటుంది.
లేదు.
లేదు అని మీకెలా తెలుసు?
నా దగ్గర రుజువు ఉంది. పోలీస్ స్టేషన్లో తప్పనిసరి పెళ్లి చేసుకుందంటున్నా. మరి ఇదేంటి? ఊరందరి ముందు ఆ డ్రైవర్ గారి భార్యగా ఎందుకు నిలబడింది? ఎందుకు రిసెప్షన్ చేసుకుంది?
ఏంట్రా ఇదంతా? మీ నాన్న హాస్పిటల్లో ఉన్నారని తెలిసినా రిసెప్షన్ చేసుకుందా? మరే తొందరపడ్డావేమోరా, ఇప్పుడిప్పుడే ఆయన ఆరోగ్యం బాగుపడుతుంది. ఇప్పుడెందుకు ఈ వీడియో చూపించావురా?
మహా తప్పు చేయలేదని హారిక అంటుంది కదా. ఆ డ్రైవర్తో లేచిపోయిందని, వాడు ఇష్టపడి పెళ్లి చేసుకుందని, రిసెప్షన్ కూడా అందుకే చేసుకుందని హారికతో సహా మనందరికీ శాశ్వతంగా గుర్తుండిపోవాలని ఈ వీడియో చూపించాను.
కన్నా వేడిగా ఉన్నాయి, చూసుకుని తిను. ఊదమంటావా?
అన్నీ ఊదేస్తాడు, ఇవ్వకు.
Silly fellow.
నీకు తెచ్చాను నాన్న. బాగున్నాయా?
ఎంత అయినా కొవ్వు పెరిగిపోతాయి.
ఇప్పుడు నీ ఒంట్లో ఉన్నదాన్ని ఏమంటారు? దాన్ని కోస్తే క్వింటాల్ ఉంటుంది.
ఏయ్, నా ఒళ్ళు నా ఇష్టం. కుట్టలాంటి నా పొట్టని నీ భుజాన మోయమని చెప్పడం లేదు కదరా. నువ్వు ఊరుకోరా, నువ్వు ఊరుకోరా.
నువ్వు ఊరుకోవా?
ఏమండి?
ఏంటి?
మీకోసం హాస్టల్ చూడడానికి వెళ్ళినట్టు ఇంట్లో చెప్పకండి.
మరి హాస్పిటల్ చూడ్డానికి వెళ్ళావా?
అయ్యో అది కాదండి, మన ఇద్దరి గురించి మా అన్నయ్యకి తప్ప ఇంట్లో ఎవ్వరికీ తెలియదు. మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారని తెలిస్తే అందరూ బాధపడతారు. ముఖ్యంగా మా కన్నాకది చాలా పెద్ద షాకు.
ఏదో ఒకరోజు నేను వెళ్ళిపోతాను కదా, అప్పుడు మాత్రం తెలిసిపోదా?
పోతారని ఒకసారి, పోయేటప్పుడు ఒకసారి, వెళ్తారని ఒకసారి, వెళ్ళిపోయేటప్పుడు ఒకసారి, ఇవాళ్లే చెప్పి ఇవాళ నుంచే బాధ పెట్టడం అవసరం?
నిజమే, వాళ్ళు బాధపడతారని చెప్పి నన్ను పర్మనెంట్గా ఇక్కడే ఉంచాలని ప్లాన్ చేయట్లేదు కదా?
దేవుడా, నా నిజాయితీని గుండె కోసి చూపించాలా, రక్తం దారిపోసి చూపించాలా?
అంతొద్దు.
వీళ్ళేనండి నా తల పగలగొట్టారు. రండి, అందరు కలిసి నా తల పగలగొట్టారు.
మా పెదనాన్నే ఏదో మంట పెట్టినట్టున్నాడు.
వీడి తండ్రి నా తల పగలగొట్టాడండి.
ఏమైంది?
నా తలకున్న కట్టు కనపట్లేదా? మీ నాన్న నన్ను చంపాలనుకున్నాడు.
బతికే ఉన్నావు కదా.
నా ప్రాణాలకు మీ నాన్న వల్ల హాని ఉందని పోలీసులకు రిపోర్ట్ ఇచ్చాను. పిలువు మీ నాన్నే. చూసారా చూసారా, ఒక్కొక్కడు ఒక్కొక్క రౌడీలా ఉన్నారు.
వీళ్ళే ఇలా ఉంటే వీళ్ళ నాన్న ఎలా ఉంటాడో. పిలవండి మీ నాన్నే.
పెదనాన్న, ఏంటిది? ఏదైనా ఉంటే మనం మనం కూర్చొని మాట్లాడుకుందాం.
కూర్చొని మాట్లాడుకుందామని వస్తేనే పాడి మీద పడుకోబెట్టి మాట్లాడతానని నా తల పగలగొట్టాడు. పిలవరా మీ నాన్నే. ఏ నారిగా, బయటికి రారా.
ఏయ్, ఏంటి పోలీసులతో వచ్చా? ఏంటి ఎస్ఐ గారు, what can I do for you?
Narayana నువ్వేనా?
ఈ ఎర్రతోలు చెప్పలేదా? నేనే.
ఇతను మీ అన్నయ్య?
నాకు అన్నయ్య అంటూ ఎవ్వడూ లేడు.
నా కర్మకాలి నా తర్వాత పుట్టాడు లేడు.
ఇతని తలబదలు కొట్టింది నువ్వేనా?
ఎరా, ఇది సరిపోలేదా? మళ్ళీ పోలీసుల ముందు కూడా కొట్టించుకోవాలని వచ్చావా?
షడప్! నా ముందు ఇలా మాట్లాడుతున్నావు? నేను లేకపోయింటే ఏం చేసేవాడివి?
లేపేసేవాడిని.
How dare you!
వాడికి మెడలు తిరగని రోగం ఒకటి ఉంది. సింపుల్గా వెనక్కి తిప్పేవాడిని. లేదంటే పిడకలు ఉంటుందే, దాన్ని తిప్పినట్టు ఒక్క రౌండ్ తిప్పేవాడిని.
యూ పోలీసుల ముందే మట్ట చేస్తా అంటావా? వచ్చి పడ్డుకో.
కొత్తగా వచ్చారా? మీకు తెలియనట్టు ఉంది. నా కొడుకులు ఇంత ఉన్నప్పటి నుంచి ఈ నాయాల్ని కొడుతూనే ఉన్నాను. ఆయన బుద్ధి రాలేదు వీడికి.
బాగు నాన్న, నీకు దండం పెడతాను.
ఏయ్, ఇంకో రెండు కార్లు పట్టరా.
ఆయిల్ ఎక్కువైంది పేపర్లో పిసికి తీసుకురా.
జరుగుతుంది, నువ్వే మాట్లాడుతున్నావు. సార్, ఇదంతా మా ఫ్యామిలీ మ్యాటర్ సార్. ఆయన మా పెదనాన్నే. మా నాన్న తరపున నేను సారీ చెప్తున్నాను, వదిలేండి సార్. పెదనాన్న, మమ్మల్ని క్షమించు పెదనాన్న.
ఏయ్, నువ్వు ఉండరా. మీకుంటే నాకు ఒకసారి చెప్పడం ఏంట్రా?
నువ్వు ఆగు నాన్న. జరిగిన గొడవ వేరు, వాళ్ళే ఇంటి మీదకి వచ్చి గొడవ చేశారు. మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి కొట్టలేదు. అయినా ఇది చాలా చిన్న సమస్య, వదిలేండి సార్.
ఏయ్, పోలీసుల దగ్గర అబద్ధాలు చెప్పకూడదురా, నిజాలే చెప్పాలి. సార్, అవును, నేనే వాడిని తోశాను. చచ్చాడా ఏంటి? బతికే ఉన్నాడు కదండి.
చూసారా చూసారా సార్, మీ ముందే వాడు ఎలా పొగరుగా మాట్లాడుతున్నాడు. వీడి వల్లే నాకు ప్రాణహాని ఉంది. వీడిని వదలకూడదు. జైల్లో వేయించండి సార్. యావజ్జీవ కారాగార శిక్ష వేయించండి.
ఎర్ర తోలుగా పండబోతంతో కలిసి వచ్చి నా ఇంటి ముందు ఎంత గొడవ చేశావురా? పైనుంచి జడ్జిలాగా నువ్వే తీర్పు చెప్తున్నావేంట్రా?
కానిస్టేబుల్స్, ఇతన్ని జీపెక్కించండి. నా ముందే ఇలా మాట్లాడుతున్నాడు.
లోపలేసి మన స్టైల్లో బుద్ధి చెప్తే తప్ప చేసిన తప్పు తెలిసి రాదు.
అయ్యో, అంత పని చేయకండి సార్.
పెద్దోడా, పెద్దోడు మేము మాట్లాడుకుంటున్నాం కదా. ఎస్ఐ గారు, ఆలస్యం ఎందుకు? నన్ను జీప్ ఎక్కించి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి కోటింగ్ ఇవ్వండి. కోటింగ్ ఇచ్చిన తర్వాత కోర్టుకి తీసుకెళ్ళండి. ఒక సీనియర్ సిటిజన్ స్టేషన్లో పెట్టి కొట్టినందుకు మీ ఉద్యోగం ఉంటుందో లేదో మీరే తేల్చుకోండి. పదండి, పదండి, పదండి. నేను ఎక్కి కూర్చుంటే ఈ ఎర్రతోలు పట్టదు కానీ వెనకాల ఆటోలో రమ్మనండి.
అయ్యో సార్, చూసారా సార్, మీ ఎదురుగా నన్ను ఎలా కుదాడు?
పెద్ద మనిషి వస్తుంటే పక్క జరగాలని తెలీదా? రేపు ఖచ్చితంగా వస్తాను, నేను చూసుకుంటాను. పదండి సార్. ఏ చక్రి, బ్యాగులు బాగున్నాయి, కోడల పిల్ల కూడా పెట్టండి. ఏ పెద్దోడా, రేపు నేను వచ్చేసరికి బిర్యానీ చేసి పెట్టు. ఇంకెందుకు లేటు? పదండి, పదండి.
లేదో మేమిద్దరం బయటికి వెళ్ళినప్పుడు రావచ్చు కదా, ఇంటికి వచ్చాకే రావాలా?
ఏంటిది? ఆయన మీ నాన్నగారు పోలీసులు తీసుకెళ్తుంటే ఏదో తీర్థయాత్రలకు పంపిస్తున్నట్టు పంపిస్తున్నారే.
నువ్వేం కంగారు పడకమ్మా, మాకిది మామూలు అయిపోయింది.
ఇదంతా అన్నదమ్ముల గొడవే కాబట్టి వదిలేస్తారండి.
మహా రామ్మా. వస్తున్నా పెద్ది, భోజనం చేద్దాం.
భోంచేద్దుమని కూర్చోమ్మా.
నేనేం పైనుంచి దిగి రాలేదు.
మేము నేల మీద కూర్చోపెట్టలేము వదినా.
పెద్ది, మీరు ఎక్కడ కూర్చుంటారు?
అందరితో పాటే కింద కూర్చుంటాను.
నేను మీకన్నా పెద్దదాన్ని కాదు, చిన్నదాన్ని. కిందే కూర్చుంటాను.
వదినా, ఇది మీకోసమే కొన్న కొత్త ప్లేట్, తీసుకోండి.
చేయి కడుక్కుంటావమ్మా? ఇదిగో.
వాష్ బేసిన్ మీ దగ్గరికి వస్తుంది వదినా.
నువ్వేం తింటావో మాకు తెలియదు కదమ్మా.
చెప్తే మార్కెట్కి వెళ్ళి తెచ్చిచ్చి వెళ్తాం.
నేను అన్ని తింటాను పెద్ది.
అదే మంచిది. అన్ని రకాల ప్రోటీన్లు విటమిన్లు ఉంటాయట కదా.
కర్రీ అదిరిపోయిందన్నయ్య.
కొంచెం వదిన కూడా మిగిలించన్నయ్య.
అన్నాం కదా.
మీ నాన్నగారిని మీరు లెక్కల్లో వేసుకోరా? నలుగురు కొడుకులున్నారు, ఒక్కరు కూడా ఆయన గురించి బాధపడడం లేదు. ఆయన మీ నాన్నేగా. పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తే ఇంత మామూలుగా ఎలా తీసుకోగలుగుతున్నారు?
ఇదేం మాకు కొత్త కాదు వదినా.
అంటే అన్నదమ్ముల మధ్య గొడవలు కొత్త కాదు అంటున్నాడు. పోలీసులు తీసుకెళ్ళినా రేపు పొద్దునే పంపించేస్తారు.
అలా ఎలా పంపించేస్తారు?
అది వాళ్ళకి కొత్త కాదు కాబట్టి.
అంటే మా నాన్న వాళ్ళ అన్న మాటి మాటికి కంప్లైంట్ ఇస్తూనే ఉంటాడు.
ఎందుకు? సొంత అన్నదమ్ములే కదా.
ఇంటి ముందు ఫంక్షన్ చేశాం కదా, అది వాళ్ళ స్థలమని గొడవ చేశారు.
అంటే ఇదంతా మీ స్థలం కాదా?
మొత్తం మాదే. ఆస్తులు పంచేటప్పుడు సరిగ్గా రాయలేదని ఇప్పుడు గొడవ పడుతున్నారు. వాళ్ళ వైపు న్యాయమే లేదండి.
మీరే వంట చేస్తున్నారు, వంక పెట్టడానికే లేదు. బాగుంది.
రాత్రిపూట భోజనం చేసే అలవాట్లేదా?
అవునన్నయ్య, ఇడ్లీ లాంటి టిఫిన్సే తింటుంది, డైట్లో ఉంది.
అయ్యో, ఆ మాట ముందే చెప్పొచ్చు కదరా.
మేము పగలంతా కష్టపడతాం కాబట్టి అన్నమే తింటాం. రేపటి నుంచి నీకు టిఫిన్ చేసి పెడతాను.
వద్దు, ఇదే బాగుంది.
పొద్దున్న హాస్టల్ వెతికారట కదా?
అవును పెద్ది, కానీ లాభం లేదు.
పర్వాలేదమ్మా, కంగారేం లేదు, దొరుకుతుందిలే.
మీతో చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేకపోయాను. మీ తమ్ముడు చెప్పాడా?
లేదమ్మా, మీరు మాట్లాడుకుంటుంటే విన్నాను.
హాస్టల్లో చేరాలంటే డబ్బులుంటే చాలనుకున్నాను. ఇంట్లో నుంచి వచ్చే ముందు పెళ్లి నుంచి తప్పించుకుని బయటపడితే చాలనుకున్నాను. హాస్టల్లో ఉండాలంటే ఐడి ప్రూఫ్లు కావాలంటున్నారు.
అవునన్నయ్య, పొద్దున్న చాలా హాస్టళ్ళు తిరిగాం, అన్ని చోట్ల ఐడి ప్రూఫ్లు కావాలంటున్నారు.
పెద్ది, నాకు హెల్ప్ చేస్తారా?
ఏమ్మా? చెప్పమ్మా.
ఎక్కడైనా నాకు ఒక రూమ్ రెంట్కి చూస్తారా?
మళ్ళీ మొదటికొచ్చిందే. తుఫాన్ ఆగినా వాన ఆగట్లేదు.
ఇంకా ఈ ఇంట్లో నీకు పరాయి వాళ్లే కనిపిస్తున్నారా?
మీరు ఇలా అడిగితే ఏం చెప్పాలో నాకు తెలియదు. కానీ నేను ఏ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చానో మీకే బాగా తెలుసు. మీరు పొద్దున్నే లేచి ఇన్ని పనులు చేస్తుంటే ముగ్గురికి ముగ్గురు ఎంత హాయిగా గురకపెట్టి నిద్రపోతున్నారు. నేను మీ కష్టం చూడలేకపోతున్నాను పెద్ది. ఉండండి, వీళ్ళని లేపి అప్పుడు బుద్ధి చెప్తా.
అయితే చేయేస్తావరా? ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఈ గొడవ చూసి మహాలక్ష్మి ఏడుస్తుంది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. రేపటి ప్రోమో. లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.